మన వెంకటగిరి మన ఎమ్మెల్యే కురుగొండ్ల. మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన చేనేత కార్మికులకు ఉచిత రేషన్ కిట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. దీన వెంకటగిరి పట్టణంలోని ఒకటవ వార్డు బంగారుపేట నందు మొంథా తుఫాన్ కారణంగా ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన చేనేత కార్మికులకు ఉచిత రేషన్ కిట్లు, నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్న శ్రీ కురుగొండ్ల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, పట్టణ అధ్యక్షులు, చేనేత డైరెక్టర్, రూరల్ డక్కిలి మండల అధ్యక్షులు, తిరుపతి పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి, రాష్ట్ర నియోజకవర్గం అనుబంధ కమిటీ సభ్యులు, జనసేన పట్టణ అధ్యక్షులు, సర్కిల్ ఇన్స్పెక్టర్, సిహెచ్ హాస్పిటల్ సభ్యులు, పీఏసీఎస్ చైర్మన్, స్థానిక వార్డు నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం కార్యకర్తలకి, పెద్దలకందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు చేనేత కార్మికులు కావచ్చు, ఏ ప్రోగ్రాం అయినా కూడా ఒకటో వార్డు నుంచే మన శాసనసభ్యుల వారు ప్రోగ్రాం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా తెలుగుదేశాన్ని అభిమానించే కార్యకర్తలు, ఓటర్స్ ఉన్నారనేది సార్ యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకనే ఇప్పుడు.